Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. V C I news. V five zero three జిల్లా తిరుచిలో నూట ఎనిమిది మంది కన్యల పూజ, ఎనిమిది క్లబ్ల గుడ్ will visits. ముఖ్య అతిథి ఆర్ రవిచంద్రన్.
నా పేరు ఎండి ఉమార్ అండి.
మా అమ్మాయి పేరు కీర్తన.
పామ్ సోరియాసిస్ ఉండేది నాకు.
మేము మా అమ్మాయికి సోరియాసిస్తో ఫోర్ ఇయర్స్ నుంచి బాధపడుతుంది.
నమాజ్ చదవడానికి కూడా నేను షై ఫీల్ అయ్యేవాడిని అండి.
నేను ఉన్న హోమియోపతిలో మొత్తం సెర్చ్ చేశాను. దానిలో హోమియో కేర్ ఇంటర్నేషనల్ అనేది బెస్ట్ అని తెలిసింది.
We are happy with Homeocare International.
Homeocare International.
V C I news. V five zero three జిల్లా తిరుచిలో నూట ఎనిమిది మంది కన్యల పూజ, ఎనిమిది క్లబ్ల గుడ్ will visits. ముఖ్య అతిథి R Ravichandran. V five zero three జిల్లాలోని తిరుచిలో కన్య పూజ సంప్రదాయబద్ధంగా కన్నుల పండుగ జరిగింది. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ సతీ సమేతంగా విచ్చేగా నూట ఎనిమిది మంది కన్యల పూజను వైభవంగా నిర్వహించారు. తిరుచిలోని Vasavi Club Vanitha Rockfort club ఆధ్వర్యంలో స్థానిక ఏసీ హాలులో పదేళ్లు లోపు గల నూట ఎనిమిది మంది బాలికల కాళ్లకు పసుపు రాసి బొట్టు పెట్టి అందరికీ కొత్త వస్త్రాలు, వెండి వస్తువులు ప్రదానం చేశారు. దక్షిణాది సంప్రదాయం ప్రకారం కన్య పూజ చేస్తే చేసిన వారికి ఆయురారోగ్యాలు, సుఖశాంతులు ప్రాప్తిస్తాయని విశ్వాసం. ముఖ్య అతిథిగా పాల్గొన్న అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ బాలకన్యను ఆశీర్వదించారు. వనితా రాక్ కపుల్స్ క్లబ్ సభ్యులను అభినందించారు. ఎనిమిది క్లబ్బుల్లో good will visit. Vanitha Rockfort club కన్య పూజతో పాటు పదిహేను మంది స్కూల్ విద్యార్థులకు ముప్పై వేల రూపాయలు చెల్లించారు. గుడ్ will visit కి అర్హత కలిగించే నవరత్న కార్యక్రమాన్ని నిర్వహించారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one, three, six, nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. K V B digital.
Gold loan.
మీ బ్యాంకింగ్ SERVICES అన్నిటికీ K V B DLite app, one app complete banking.
ఈ కార్యక్రమాలకు లక్ష రూపాయలు వెచ్చించినట్టు క్లబ్ అధ్యక్షులు కె రాధాలక్ష్మి తెలిపారు. Vasavi club universe Trichy club Vasavi పాఠశాలకు పక్కనే ఉన్న ఒక ట్రాన్స్ఫార్మర్కు ఫెన్సింగ్ ఏర్పాటు చేయగా అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ ప్రారంభించారు. పాఠశాల విద్యార్థుల భద్రతకు కంచె ఏర్పాటు చేయడం పట్ల రవిచంద్రన్ క్లబ్ అధ్యక్షులు బి వెంకటేశంను ప్రశంసించారు. వాసవి క్లబ్ వనిత తిరుచి క్లబ్ వారు వినూత్నంగా అన్ని రకాల వైద్య విధానాలతో ఒక మెగా హెల్త్ క్యాంప్ను నిర్వహించారు. ఈ ఉచిత ఆరోగ్య శిబిరంలో అలోపతి, ఆయుర్వేదం, హోమియో, యునాని, నాచురోపతి వైద్య విధానాలకు చెందిన యాభై మంది వైద్యులు పాల్గొని ఉచిత వైద్య సేవలు అందించారు. ఈ శిబిరం ద్వారా ఆరేడు వందల మంది రోగులు ప్రయోజనం పొందారని క్లబ్ అధ్యక్షులు ఎస్ గాయత్రి వివరించారు. ఇంకా టెన్యూర్ మెడికల్ స్కూల్లో ఒక టాయిలెట్ నిర్మించిన ఈ క్లబ్ను అంతర్జాతీయ అధ్యక్షులు అభినందించారు. Vasavi club elite couples Trichy medical camp నిర్వహణలో పాల్గొనడమే కాకుండా తమ ప్రాంతంలోని రెండు స్కూల్స్కు ఒక్కో దానికి వెయ్యి లీటర్ల సామర్థ్యం ఉన్న వాటర్ ట్యాంకులను వితరణ చేసింది. దీంతో పాటు నవరత్న కార్యక్రమాలన్నింటినీ పూర్తి చేసిన క్లబ్ అధ్యక్షులు బి రమేష్ బాబును అంతర్జాతీయ అధ్యక్షులు అభినందించారు. వాసవి క్లబ్ తంజావూరు క్లబ్ సుహృద్భావ పర్యటనకు అవసరమైన నవరత్న కార్యక్రమాలు నిర్వహించారు. ఈ క్లబ్ తరపున అంతర్జాతీయ అధ్యక్షులు పేదలకు చీరలు, దోతులు పంపిణీ చేశారు. క్లబ్ అధ్యక్షులు ఎస్ గజరాజును రవిచంద్రన్ అభినందించారు. Vasavi club Srirangam, Vasavi club Vanitha Srirangam, Vasavi club Bhuloka Vaikuntham క్లబ్ల good will visits కు నిర్దేశించిన నవరత్న కార్యక్రమాలు నిర్వహించాయి. మొత్తం ఎనిమిది క్లబ్ల పరిధిలో సుహృద్భావ పర్యటనలో పాల్గొన్న అంతర్జాతీయ అధ్యక్షుడు రవిచంద్రన్ రాత్రికి ఆగి క్లబ్లు కలిసి ఏర్పాటు చేసిన భారీ విందు కార్యక్రమానికి హాజరయ్యారు. ఫెలోషిప్ ను పెంచే ఈ విందులో అన్ని క్లబ్ల సభ్యులు ఆనందోత్సాహాలతో పాల్గొన్నారు. అంతర్జాతీయ అధ్యక్షుని గుడ్ will visit లో జిల్లా governor Adiseshan, cabinet secretary Balamurugan, treasurer Satish Kumar పాల్గొనగా రీజన్ చైర్మన్ ఏ బాలాజీ క్లబ్లను సమన్వయం చేసుకుంటూ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గుడ్ will visit ను విజయవంతం చేశారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.